ఒక కొత్త రాజకీయాన్ని ప్రజలకు పరిచయం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఒక అద్భుతమైనటువంటి దృగ్విషయాలు. అసలు యాక్చువల్గా ఆ పోలీసు లాంఛనాలతోటి ఏదైతే అంత్యక్రియలు జరిపినా, ఎవరైనా గౌరవ వందనము చేసినా అది అద్భుతమైనటువంటి గవర్నమెంట్ గొప్పతనంగా భావిస్తాం. కానీ సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి ఒక రచయిత అకాల మరణం చెందినప్పుడు వాళ్ళ కుటుంబం దగ్గరుండి, వాళ్ళ కుటుంబం అయితే చేతులు బట్టి మొక్కుతా ఉన్నారు, అద్భుతంగా ఆదరిస్తున్న ఒక గద్దరన్నకి ఇచ్చినటువంటి గౌరవం, ఒక అందెశ్రీకి ఇచ్చినటువంటి గౌరవం, నిజంగా ఇలాంటి ముఖ్యమంత్రి ఇస్తున్నటువంటి ఒక రకమైనటువంటి అంటే ప్రజలను మేలుకొల్పేటువంటి వ్యక్తులను, ప్రజలు మేలుకొల్పేటువంటి వ్యక్తులు ప్రజాస్వామ్యం కోసం, ప్రజల కోసం జీవితాంతం కష్టపడి వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ రచనలు, వాళ్ళ విప్లవాత్మక భావజాలాలతోటి ప్రజలను మేలుకొల్పినటువంటి వ్యక్తులకు ఆ ప్రభుత్వము, ఆ ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఇచ్చేటువంటి గౌరవం ఎలా ఉంటా ఉంది అని చెప్పడానికి ఎంతోమంది ఇలాంటి గొప్ప వ్యక్తులుగా కావడానికి అయితే ఇలా ఉండాలి, ప్రభుత్వ జీవితం అంటే ఇలా ఉండాలి, ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరగాలి. దీనికి నిజంగా అందెశ్రీ ఎంత గొప్ప వ్యక్తిగా కీర్తించబడ్డాడో, ఎంత నిప్పుల వాగు లాంటి రచనను రాసి నిప్పులు కురిపించాడో, అలాంటి వ్యక్తి గల సమాజం మొత్తం, ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం కదిలొచ్చి ఒక అత్యంత గౌరవంగా, నాకు తెలిసి ముఖ్యమంత్రులకు, ప్రధానమంత్రులకు కూడా ఇలాంటి సందర్భాలు, ఇలాంటి గౌరవాలు చాలా రేర్గా జరుగుతాయి. కానీ ఒక ముఖ్యమంత్రి సాక్షాత్తుగా అక్కడ ఉండి పాడె మోసి ఆ గౌరవం ఇచ్చి అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లను చూస్తే అత్యంత వైభవంగా అందెశ్రీ యొక్క అంత్యక్రియలు జరిపిస్తున్నటువంటి ప్రభుత్వం. నేనైతే ఈ రెండు కల్లారా చూసిన. ఒక గద్దర్ గారికి ఆయన ఇచ్చినటువంటి గౌరవం, ఎల్బీ స్టేడియంలో ప్రజల సందర్శనార్థం, ఈరోజు ఎన్నికలు ఉన్నాయి, జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నా ఒక ముఖ్యమంత్రి నాకు ఎన్నికలు ముఖ్యం కాదు, నా ప్రజల కోసం, నా తెలంగాణ కోసం అనేక రచనలు రాసి ప్రజలను మేల్కొలిపి జయ జయ హే తెలంగాణ అనేటువంటి గీతాన్ని ప్రజలకు, అంటే ఆ యొక్క గొప్పతనాన్ని, తెలంగాణ గొప్పతనాన్ని రాసినటువంటి అందెశ్రీని రాష్ట్ర గీతంగా ప్రకటించడంతో కాదు, వాళ్ళకిచ్చే గౌరవం ఎట్లుంటుంది అంటే ఏదో తూతూ మంత్రంగా వచ్చి అవార్డు ఇచ్చి నమస్తే పెట్టుకోం కాదు, నిజంగా the affection between the chief minister and writers అనేది గద్దర్తో అయినా, గద్దర్ గారితో అయినా, లేదంటే అందెశ్రీ గారి యొక్క తీరైనా మనం చూస్తే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంది, చాలా వైభవంగా అనిపిస్తూ ఉంది. నిజంగా ఇలాంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు ఉంటే ఆ అట్మాస్ఫియరు, తెలివైన వాళ్లకు వచ్చేటువంటి గౌరవం, ముఖ్యంగా ఈ చనిపోయినప్పుడు కుటుంబ సభ్యులకు ఇచ్చేటువంటి ఓదార్పు అనేది ఎంతో గొప్పగా అనిపిస్తూ ఉంది. అది రేవంత్ రెడ్డి గారు చేసి చూపించారు వెరీ క్లియర్గా. చూడండి, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం ఆ కుటుంబ సభ్యులు వీళ్ళందరూ ఎవరు ఏదైనా ఎవరు అవునన్నా కాదన్నా ఈ యొక్క కుటుంబము ఇక చూడండి ఎట్లా ముఖ్యమంత్రి చూడండి ఎట్లా పనిచేస్తున్నాడు, ఎవరు ఏం చేయాలో చెప్తా ఉన్నాడు, ఎట్లా చేయాలో చెప్తా ఉన్నాడు. మంత్రులు వచ్చి చేతులు కట్టుకొని నిలబడతా ఉన్నారు అంత్యక్రియలో. ఇలా టోటల్ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో సహా అందరు కలిసి అక్కడ వచ్చినప్పుడు ఒక మనిషి జీవితం ధన్యం అంటే ఏంది, అసలు మనిషి ఒక సంపూర్ణ మనిషిగా, ఒక ప్రజల మనిషిగా తన జీవితము ధన్యమైందని ఎలా చెప్పగలమంటే, ఇలా ఎన్ని రోజులు బతికింది అన్నది ఇంపార్టెంట్ కాదు, ఎంతకాలం బతికింది అన్నది ఇంపార్టెంట్ కాదు. నీకు నీ కుటుంబం కానీ నువ్వు చేసిన పనులకు ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ ఇచ్చే గౌరవము అదే పెద్ద గొప్పతనంగా. మనం ఏదో ఎన్నేళ్ళు బతికినాము ఎవడు వలకరియకుండా ఎవడు గౌరవించకుండా బతకుడు కాదు. మనం బతికిన నాళ్ళు చనిపోయినప్పుడు మనకు వచ్చేటువంటి ప్రజాదరణే ఆ మనిషి యొక్క గొప్ప, ఎలా బతికిండు, ఆయన ఎలా సేవ చేసిండు అని చెప్పడానికి. ఇంకా అన్నిటికన్నా అరుదైన గౌరవం, కోట్లల్లో కొందరికే వచ్చేటువంటి గౌరవం ఏంటంటే ప్రభుత్వ లాంఛనాలతోటి అంత్యక్రియలు జరపడం అనేది అత్యంత వైభోగమైనటువంటి విధానం. అప్పుడు మనం అన్నప్పుడు సాయిచంద్ మంచిగా బాగా చనిపోయినప్పుడు ప్రభుత్వ లాంఛనాలతో చేయనందుకు నేను చాలా సీరియస్ అయినా కేసీఆర్ ప్రభుత్వం పైన. అంటే తన ప్రభుత్వం కోసము ఆటగాడి పాటపాడి జీవితమే సర్వస్వమే బీఆర్ఎస్ అనుకున్నటువంటి సాయిచంద్ అంత్యక్రియలో ఎందుకు ప్రభుత్వ లాంఛనాలతో చేయలేదు? ఇలా తెల్లవారుజామున చనిపోతే 3 గంటలకే అంత్యక్రియలు ఎందుకు అయిపోయినాయి? ఇలాంటి విషయాలు నేను చాలా మాట్లాడినప్పుడు ఇవాళ నిజంగా ప్రభుత్వాలు ఇట్లా చేస్తాయని రేవంత్ రెడ్డిని చూసిన తర్వాతనే తెలిసింది. గద్దర్ అవార్డులు తీసుకొచ్చిన, లేదంటే గద్దర్ పేరు మీద జరిగినటువంటి గద్దర్ అంత్యక్రియలు చూసినా, గద్దర్ కుటుంబానికి ఇచ్చే గౌరవం చూసినా, అందెశ్రీకి ఇచ్చేటువంటి గౌరవాన్ని చూసినా, అంటే ఒక అద్భుతమైనటువంటి రచనలు వెలుగు వెలిగిన వాళ్ళను రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి కూడా ఆర్ కృష్ణయ్యను కానీ మందకృష్ణను కానీ రేవంత్ రెడ్డి గౌరవిస్తున్నటువంటి తీరును నిజంగా ఒక మనుషులను ఆ రేవంత్ రెడ్డి ఇస్తున్నటువంటి చాలా దగ్గరికి పోయి ఇలా కుటుంబ సభ్యులు అందరూ కలిసి వచ్చి ముఖ్యమంత్రి చేతులు పట్టుకుంటా ఉన్నారు వీళ్ళంతా. ఇగో ఎట్లా చేస్తూ ఉన్నాడు చూడండి, మీరు చూడండి, ఇగో కన్నీటి వీడుకోలు చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. ఈ ఇంతకన్నా గొప్పనైనటువంటి ప్రజానాయకుడు ఇంకా ఎవరుంటారు అనేది మనం చూడొచ్చు. ఈ దెబ్బకు రేవంత్ రెడ్డి చరిత్ర సృష్టిస్తాడు భారతదేశం లోపల. ఒక ముఖ్యమంత్రి వచ్చి ఒక దళిత రచయితకు ఈ విధమైనటువంటి నివాళులు అర్పించడం అనేది దీనికి మించిన ఒక మనిషి నేను ఉన్నాను అంటే రేవంత్ రెడ్డి నమ్మిన వ్యక్తులకు ఇచ్చేటువంటి గౌరవం, నమ్మిన వ్యక్తులను ఆయన ఏ విధంగా చూస్తారు అనేది దీనికి నిదర్శనం. అందుకనే రేవంత్ రెడ్డి 25 ఏళ్ల ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న తర్వాత ఆయన సక్సెస్ మామూలు కాదు. అంటే కేసీఆర్ పెనవేసుకున్నటువంటి తెలంగాణ ప్రజలతోని పెనవేసుకున్నటువంటి బంధాన్ని మనం చూసినాం. కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా, లేదంటే అన్ని రకాలుగా బలమైనటువంటి నాయకుడిని కూడా తలదన్ని గెలవడానికి రేవంత్ రెడ్డి ఒక అంటే నమ్మిన వాళ్లకు రేవంత్ రెడ్డి ఇచ్చేటువంటి గౌరవం నిజంగా వాళ్ళ యొక్క నిజంగా వాళ్లకు ఇంత పెద్ద గౌరవాన్ని తెచ్చిపెడతారు మేము ఎవరు కూడా ఊహించలేదు, ఎవరు కూడా ఊహించలేదు.
గద్దర్ కష్టానికి, అందెశ్రీ కష్టానికి ఇంకా చాలామంది జయరాజు గారిని గుర్తించిండు, గోరటి వెంకన్నను గుర్తించిండు, ఒక 5-6 మందిని గుర్తించి తెలంగాణను సత్కరించుకున్నది, కోటి కోటి రూపాయల నజరానిచ్చి ఇవన్నీ ఈ గొప్ప కార్యక్రమాలలో రేవంత్ రెడ్డి ఎక్కడో వెలిగిపోతా ఉన్నాడు. అంటే అది చెయ్యాలంటే అవతలి వ్యక్తిని గొప్పగా కీర్తించాలంటే ధైర్యం కావాలి. అవతలి వ్యక్తిని ఈ ఒక అంత్యక్రియలకు వచ్చి పాడబట్టుకోవడం ఏందా, మనం ఇంటి పక్క ఉంది కూడా పట్టుకోం, మనం పట్టుకోని ఒక వ్యక్తి ఇలా కులమత సంబంధం ఎన్నో చిల్లరగాళ్ళు అడగ దీన్ని మనం పట్టుకొని పోతే దళితుని యొక్క పాడె మోసేటువంటి ముఖ్యమంత్రి ఒక అగ్రకుల ముఖ్యమంత్రి అని చెప్పినప్పుడు దీనికి మించిన ప్రజానాయకుడు ఎవడు? దీనికి మించిన విధానం ఇంకెక్కడన్నా ఉందా? ఇలాంటి సంఘటనలు అనేటివి చాలా రేర్గా కనబడతా ఉంటాయి భారతదేశ వ్యాప్తంగా. ఆ కుటుంబం ఏందో కోల్పోయినట్టు, ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏందో పోయినట్టు, చేతులు విరిగినట్టు, ఏమో జరిగినట్టు, తన సొంత ఇంట్లో మనిషి చనిపోయినట్టు ఆ ముఖ్యమంత్రి విధానం చూస్తూ ఉంటే, ఆయన యొక్క బాధ చూస్తూ ఉంటే, ఫస్ట్ మొదటిసారిగా గార్లాండ్ వేసి కన్నీరు పెట్టినంత పని చేసినటువంటి ముఖ్యమంత్రి. నిజంగా the affection between the Revanth Reddy and Andesri అనేది ఎలా కనిపిస్తూ ఉంది. అందెశ్రీ కూడా చాలా గొప్పగా నిజంగా ప్రపంచాన్ని గెలిచినటువంటి అలెగ్జాండర్ కన్నా మునగానివయ్యా నువ్వు, పెద్ద కేసీఆర్ను నువ్వు ఓడించినప్పుడే నువ్వు ప్రపంచాన్ని జయించిన కన్నా ఎక్కువ. నిజంగా నేను ఇల్లు కడుతున్నా, నాకు ఏమి నేను నిన్ను అడగలేదు, నేను ఇల్లు కడుతున్నా వర్షాన్ని ఆపవయ్యా అంటే నువ్వు చెయ్యని పని అంటే ఏం లేదు. అంటే అర్థం ఏంటంటే వర్షాన్ని ఆపుతాడని కాదు. నేను అందెశ్రీకి గారికి నేను ఒక హోటల్లో కలిసినాం, నేను అందెశ్రీ గారు కలిసినప్పుడు అందెశ్రీ గారు వర్షాన్ని ఆపేదాని మీద పెద్ద వైరల్ అయింది. అప్పుడు వైరల్ అయినప్పుడు నేను ఒక వీడియో చేసిన. అందెశ్రీ గారు నేను హోటల్లో కూర్చొని 1 అవర్ మాట్లాడుకుంటే ఆ 1 అవర్లో నేను ఆయన మీద చేసిన వీడియో చూపించిన. సార్ నేను మీ మీద వీడియో చేసిన, మీరు వర్షాన్ని రేవంత్ రెడ్డి గారు ఆపిరని చెప్పి చూడు, ఏ విధంగా చెప్పినామనే విషయాన్ని నేను సూచించిన మీకు అని చెప్పినప్పుడు అవునా అసలు ఎక్సలెంట్ అని చెప్పి నా వీడియో చూసిండు. వీడియో చూసి చాలాసేపు చూసినాక ఆయన పక్కన అదే మీరందరూ వెళ్ళిపోరు అని చెప్పి మేమిద్దరమే మాట్లాడుకోవాలి, నేను వెంకటేష్ మాట్లాడుకుంటామని చాలాసేపు కూర్చొని మేము ఒక 1 అవర్ అందెశ్రీ గారు నేను మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్నప్పుడు చాలా విషయాలు ఆయన నాతో మాట్లాడినాడు. అంటే ఇక్కడ అందెశ్రీ గారు ఎంత డౌన్ టు ఎర్త్, ఒక ముఖ్యమంత్రి అందెశ్రీ యొక్క జీవితము ఎంత పెద్ద ఎత్తున ధన్యమైందో ఈ ముఖ్యమంత్రి గారు ఇచ్చేటువంటి గౌరవంగా ఆయనను చూసిన తర్వాత ఎంత పెద్ద ధనవంతుడైనా, ఎంత పెద్ద బంగారు గనులున్నాయినా ఒక ముఖ్యమంత్రి వచ్చి అంత్యక్రియలలో పాల్గొన్నప్పుడు నరాలు ఇట్లా జివ్వు అనాలి ఒకనొకనికి, అహంకారం ఉన్నోనికి, పెద్ద కోట కట్టుకొని ఆ కోటలో వండుకున్నోని, తోటలో వండుకున్నోనికి, బాగా తాగి మత్తులో ఉన్నోనికి కూడా కళ్ళు గిలగిలగిల ఇట్లా చుట్టుకోవాలి. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఇక్కడ ప్రత్యేకమైన ఒక ఎన్నిక జరుగుతూ ఉంది జూబ్లీహిల్స్లో. ఆ ఎన్నికకు జరిగినటువంటి విషయాల పట్ల ఏదో తనకు రాజకీయమే ఇంపార్టెంట్ కాదు అని చెప్పడానికి, నాకు రాజకీయము గెలుపులే కాదు, నాకు అత్యంత గౌరవం ఇవ్వాలనుకున్నటువంటి ఒక వ్యక్తి మన నుంచి దూరమైనప్పుడు ఇచ్చేటువంటి గౌరవంలో ఇలా ఎన్నికలు ఉన్నా నేను ఊహించలే. ఇలా జూబ్లీహిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయి, అందెశ్రీ గారు మరణ వార్త విన్నారు, మరి ఎట్లా జరుగుతుంది అనుకుంటే అత్యంత బ్రహ్మాండంగా చేసినటువంటి Revanth Reddy is the real leader. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎల్బీ స్టేడియం యొక్క మొత్తం బద్దలైతే అని చెప్పి తాళాలు తీపించుడు. కేసీఆర్ పెద్ద ఎత్తున ర్యాలీ తీపించుడు, పదుల సంఖ్యలో కిలోమీటర్ 10-20 కిలోమీటర్ ర్యాలీ తీపించి నడకజాన అంతిమ యాత్ర చేయించి గద్దర్ను ఎల్బీ స్టేడియంలో పెట్టి ప్రదర్శన పెట్టి ఓ రేవంత్ రెడ్డికి నిజంగా అనుచరులకు అదృష్టమే. అనుచరులను పనిచేసిన వాళ్ళను రేవంత్ రెడ్డి గౌరవిస్తున్నటువంటి తీరు.